మంగళవారం వనపర్తి నియోజకవర్గంలోని శ్రీరంగాపురం మండలం తాటిపాముల గ్రామంలో వరి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డి అనంతరం కంచిరావుపల్లి, కంబలాపురం గ్రామాలలోని వరి కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో అధ్యక్షులు కోదండరామిరెడ్డి, ప్రమోదిని రెడ్డి, విజయవర్ధన్ రెడ్డి, మండల నాయకులు తదితరులు ఉన్నారు.
తాళ్ళున్నా ఇక్కడనే ఒక్కసారి మీరు సంచులకు పెట్టి ప్యాక్ చేసిన తర్వాత లారీలు ఎక్కుతుంది. లారీ ఎత్తులు ఎత్తిన తర్వాత లారీలతో సంతకం పెట్టించుకుంటున్నారా? పెట్టించుకోవట్లేదు. ఇప్పుడు పెట్టించుకోవట్లేదు. ఎన్ని ఆరు వందల బ్యాగులు, ఏడు వందల బ్యాగులు ఎంత వేస్తారు కదా, ఇన్ని నేను లోడ్ చేసుకున్నాను, సంతకం పెట్టించుకున్నాను. అవి రైస్ మిల్కి పోతాయి.
మంది
ఆడికి పోయిన తర్వాత రైస్ మిల్ దగ్గర వేరే దొంగ మిషన్ ఉంటుంది. ఓకే, వాడు ఏం చేస్తాడు, ఇది తక్కువ ఉంది అది తక్కువ ఉందని మీకు ఫోన్ చేస్తే మీరు రైతులు నాడికి పంపిస్తారు. సో ఆ సిస్టమ్ లేదు. ఒక్క రైతు రైస్ మిల్కి పోవాల్సిన అవసరం లేదు. ఓకే, ఎవ్వరు పోకండి, రై- రైతులు ఎవరు
సంచికి కేజీ కట్ చేస్తా, రెండు కేజీలు కట్ చేస్తా, అది కట్ చేస్తే కట్ చేస్తే
పోయినసారి ఎట్లా అయిందన్న?
లేదు.
మీరే బాధ్యులు.
ఎనిమిది కిలోల వరకు ఎనిమిది కేజీలు కట్
లేదు లేదు, ఈసారి ఎవరికి ఒక్క రూపాయి ఎనిమిది కిలోలు అని చెప్పేది అదే.
నేను అందుకే చెప్తున్నా, అది ఈసారి మార్చాలి మనము.
ఆ.
ఈయన ఏమున్నా కరెక్ట్ ఎండినాకనే మీరు తూకం చేసుకోండి.
మోమాటం లేకుండా మీరు ఎండినాకనే తూకం పట్టండి.
పట్టండి.
రైతులు కూడా వినాలి.